Hi friends, ఇవాళ నేను మా మమ్మీ షాపింగ్కి వెళ్ళాము. త్రీ షాపింగ్ మాల్స్ తిరిగాము. JVR Shopping mall, శుభమస్తుకి వెళ్ళాము, డ్రెస్ సర్కిల్కి వెళ్ళాము. ఏమేమి డ్రెస్సెస్ తెచ్చామో చూసేద్దామా ఒకసారి.
ఇప్పుడు పట్టు చీరలు చూపిస్తాం ముందుగా చూడండి, మా అమ్మాయి చూపిస్తుంది.
ఫస్ట్ మా మమ్మీకి ఇష్టమైన కలరు బ్లూ కలర్ శారీ.
బ్లౌజ్ ఏమి వచ్చింది అసలు
ఇది పళ్ళు పాటు, బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చేసింది ఈ డిజైన్. ఇదేమో పళ్ళు పాటు, ఇది బ్లౌజ్ వచ్చేసింది. Sari all over blue colour round. ఈ శారీ చూసేసారు కదా, నెక్స్ట్ వేరే శారీ ఓపెన్ చేసి చూద్దాం.
భలే.
ఈ శారీ శుభమస్తులో తీసుకున్నాము. ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్ వచ్చింది. చాలా తక్కువ ప్రైస్కే బెస్ట్ క్వాలిటీగా ఉంది. అంతే. ఇది ఇంకొక శారీ. ఈ శారీ వచ్చేసి డ్రెస్ సర్కిల్లో తీసుకున్నాము. ఒకసారి ఓపెన్ చేసి పళ్ళు పాటు ఎలా ఉందో చూపిస్తాను. చూడండి ఈ శారీ ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా తక్కువే. తక్కువ ప్రైస్కి ఇంత బాగా వచ్చింది. ఒకసారి మీకు ఈ శారీ ప్రైస్ కూడా చెప్తాను.
కుచ్చులు కూడా మెత్తగా బాగా వస్తాయి సాఫ్ట్గా. చూడండి, ఈ కలర్ బాగుంది, గోల్డ్ కలర్గా. ఇది ఈ సారీ నాకు నచ్చిందని మా అమ్మాయి ఇచ్చింది నాకు. ఆ సారీ కూడా
ఈ శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ పడింది. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ వచ్చింది దీనికి. చాలా బాగుంది శారీ కూడా, చాలా సాఫ్ట్గా ఉంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి స్మాల్ బూటీస్ వచ్చాయి.
ఇది కూడా బాగుంది, కలర్ కూడా చూడండి, బార్డర్ కలర్ వచ్చింది బ్లౌజు.
మా మమ్మీ కోసం ఇంకొక శారీ కూడా తీసుకున్నాను, అది కూడా చూపిస్తాను చూడండి.
మా అమ్మాయి వరంగల్ నుంచి వచ్చినప్పుడల్లా నాకు నచ్చిన చీరలు తీసేస్తుంది, తీసుకుపోయి. ఆ సారీ అది ఇది మూడు చీరలు నాకే తెచ్చింది.
శారీ అంతా ఇట్లా ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది చూడండి, లైట్ కలర్.
ఫ్లవర్స్ వచ్చినాయి బ్లౌజ్కి. ఈ చీరకేమో పెద్ద పెద్ద డిజైన్ వచ్చింది. ఈ జాకెట్కి మటుకు చిన్న ఇచ్చారు డిజైను.
శారీ అంతా ఆల్ ఓవర్ సేమ్ డిజైను. ఇది పళ్ళు పాటు, పళ్ళు పాటు చూడండి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ ఇలా వచ్చింది డిఫరెంట్గా.
ఇప్పుడు మీకు దగ్గరే చూపిస్తాం చూడండి, క్లాత్ ఎట్టుండేది చూడండి.
సెవెన్ ఫిఫ్టీ రూపీస్. చూసారా శారీ ఎంత బాగుందో. సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి ఇంత మంచి శారీ వచ్చింది. జేవిఆర్ షాపింగ్ మాల్లో చాలా బాగున్నాయి. Different different designs, so many collections ఉన్నాయి.
ఈ ప్యాకెట్లో కూడా శారీలు ఉన్నాయి, చూపిస్తుంది మా అమ్మాయి చూడండి.
ఇంకా కొన్ని ఇది వచ్చేసి పళ్ళు పాటు. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి
ఇది
ఇది బ్లౌజ్.
శారీ మొత్తం ఇలాగుంటుంది. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది.
డైలీ వేర్కి బెస్ట్ శారీ, చాలా సాఫ్ట్గా ఫుల్ కంఫర్ట్గా ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే వచ్చింది శారీ కూడా, చాలా బాగుంది కదా చూడండి. నా కోసం తీసుకున్నాను. చూడండి, ఈ కలర్ డిఫరెంట్గా ఉంది. నాకైతే ఈ కలర్ చాలా బాగా నచ్చింది. శారీ అంతా సేమ్ మొత్తం మిర్రర్ వర్క్ వచ్చింది, బ్లౌజ్కి కూడా వచ్చింది. చూడండి,
ఇదైతే బయటికి
పాటు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్, ఓన్లీ హ్యాండ్స్కి చిన్న మిర్రర్ వర్క్ ఇచ్చారు. చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంది.
చాలా మెత్తగా ఉంది.
చూడండి
ఈ కలర్ అంటే మా అమ్మాయికి చాలా ఇష్టము, అందుకే తెచ్చుకునింది.
చూడండి చూడండి ఫిఫ్టీ. ఈ శారీ ప్రైస్ కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్కే ఈ శారీ వచ్చింది. దీన్ని కూడా జేవిఆర్ మాల్లోనే తీసుకున్నాం మేము. అన్ని శారీస్ ఆల్మోస్ట్ అక్కడే నచ్చాయి మాకు, అన్నీ అక్కడే తీసుకున్నాము. శారీ ఎంత చూపిస్తాను చూడండి, శారీ ఎంత షైనీగా ఎంత బాగుందో
మెరిసిపోతుంది శారీ అంతా దగ దగ దగ. మీకు కూడా కావాలంటే శారీ నేను పంపిస్తాను మీకు కావాలంటే. నచ్చిందా మీకు?
శారీస్ చూపించడం అయిపోయింది కదా, ఇప్పుడు డ్రెస్సెస్ కూడా కొన్ని తీసుకున్నాము, అవి కూడా చూపిస్తాను. అన్నీ డైలీ యూస్కి తీసుకున్నాను టాప్స్. ఫస్ట్ టాప్ చూపిస్తాను. ఈ టాప్స్ అన్నీ కూడా జేవిఆర్ షాపింగ్ మాల్లోనే తీసుకున్నాము. చూడండి
చాలా అంటే చాలా బాగున్నాయి ఆడ డ్రెస్సులు.
చూడండి
చూడండి ఎంత బాగున్నాయో.
డ్రెస్ మొత్తం ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. నెక్ దగ్గర చిన్న బీడ్స్ వర్క్ ఇచ్చారు చూడండి, స్టోన్ వర్క్ బాగా షైనింగ్ వస్తుంది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఇంకా టూ టాప్స్ తీసుకున్నాను, అవి కూడా చూపిస్తాను. రెడ్ కలర్ టాప్ తీసుకున్నాను. నెక్ ప్యాటర్న్ చాలా సింపుల్గా ఇచ్చారు, చిన్న బటన్స్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్కి కూడా చూడండి ఇలా ఇచ్చారు.
ఇక్కడే
వచ్చేసి వైన్ కలర్లో ఈ టాప్ అయితే తీసుకున్నాను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, చాలా సాఫ్ట్గా ఉంది. చూడండి, మెటీరియల్ కూడా ఒకటి తీసుకున్నాను, గ్రీన్ కలర్ కాంబినేషన్ పీచ్ కలర్కి. చూడండి, టాప్ వచ్చేసి ఇట్లా, ఇది ఫుల్ టాప్. దీనికి వచ్చేసి ప్యాంటు, దుప్పటా వచ్చేసి చూడండి ఎంత బాగుంది దుప్పటా. టూ కలర్స్ కాంబినేషన్స్తో వచ్చింది దుప్పటా పార్ట్. చూడండి, చిట్టి చిట్టి ఫ్లవర్స్తో ఎంత బాగుంది. ఈ లీవ్స్, ఫ్లవర్స్, చిన్ని చిన్ని రోసెస్ లాగా చాలా బాగుంది. అండ్ ప్యాంటు,
డ్రెస్సులు చీరలు అన్నీ మా అమ్మాయి చూపించింది కదా. ఇంకైతే మా మనవరాల కోసం నేను ప్యాంట్లు తెచ్చాను. చీరలు డ్రెస్సులు అన్నీ మా అమ్మాయి చూపించింది కదా. ఇప్పుడు మా మనవరాల కోసం నేను ప్యాంట్లు తీసుకున్నాను. ఇవి మా అమ్మాయి చూపిస్తుంది కూడా చూడండి, చూపిస్తుంది.
ఫస్ట్ అయితే గ్రీన్ కలర్లో ఒక ప్లాజో తీసుకున్నాను. చూడండి, ప్యాంట్ దగ్గర ఇలా వర్క్ వచ్చింది. అండ్
మాట్లాడండి ఏదో ఒకటి.
చూడండి డిజైన్ ఎంత బాగుంది, ఫ్లవర్ డిజైన్. ఇక్కడ నెట్ క్లాత్ లాగా వచ్చి చాలా బాగుంది. ప్రైస్ కూడా వన్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చింది ప్యాంటు. చాలా బాగుంది. సైజెస్ కూడా ఉన్నాయి దీంట్లో. మేమైతే ఒక ఫైవ్ ప్యాంట్స్ దాకా తెచ్చుకున్నాము. అన్నీ పట్టు క్లాత్ లాగా డిఫరెంట్గా ఉంది.
ఇదైతే సాదాగా ఉంది.
చిన్న చిన్న బూటీస్ వచ్చాయి.
ఇది ఒకటేమో డిజైన్ తీసుకున్నాం. అక్కడ డిజైన్ కూడా మారిపోయింది చూడండి. ఆ ప్యాంట్ వేరే, ఇది వేరే. ప్రైజ్ అయితే అన్నీ ఒకటే, కానీ మనకి మనకి నచ్చిన కలర్ తెచ్చుకున్నాము.
ప్రైస్ అన్నీ సేమే. తర్వాత వచ్చేసి ఇంకా పింక్ కలర్లో ఒక ప్యాంట్ తీసుకున్నాము. ఒక్కొక్క ప్యాంట్కి ఒక్కొక్క డిజైన్ వచ్చింది. బాటమ్ చూడండి, ఈ ప్యాంట్ చూడండి ఎంత బాగుంది.
ఈ ప్యాంట్ చూడండి ఎంత బాగుంది.
పింక్కి ఇంత ఫ్లవర్ డిజైన్, నెట్ క్లాత్ వచ్చింది.
ఇంతవరకే నెట్టుడు, ఇదంతా మామూలుగా ఉంది చూడండి. ఈ కాళ్ళ దగ్గర వరకు ఇంతవరకు నెట్టుడు డిజైన్ ఇచ్చేసారు.
ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్.
ఈ ప్యాంట్ ఎంత, ఈ ప్యాంట్ ఎంత,
Wine colour, wine కలర్లో ఇంకొక ప్యాంటు, దీనికి కూడా సేమ్ అంతే ఫ్లవర్ డిజైన్. ఇక్కడ వచ్చేసి నెట్ క్లాత్ వచ్చింది.
ఈ ఫ్లా
నెక్స్ట్ వన్ వచ్చేసి పటియాల ప్యాంట్ ఒకటి తీసుకున్నాను. డిఫరెంట్గా లైట్ కలరు చూడండి, మిర్రర్ వర్క్ వచ్చింది. ఈ ప్యాంట్స్ అన్నిట్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక డ్రెస్ మెటీరియల్ తీసుకున్నాము చూడండి.
ఇలా వస్తుంది bottom, pant pant and dupatta.
Video కానీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ ఫాలో అవ్వండి.
Stone work ఇచ్చారు.
ఉంటా ఫ్రెండ్స్, బాయ్.